హాయ్ అండి, ఈరోజు మంచి sareesతో మంచి కలెక్షన్స్తో మీ ముందుకు వచ్చేసాను. ఇక్కడ చూడండి, ఇది వర్క్తో వచ్చింది శారీ అనేది, చాలా బాగుంది. అసలు వర్క్ ఈ శారీని ఓపెన్ చేయడం అంటే దాన్ని మళ్ళీ మడత పెట్టడం అంటే చాలా పెద్ద టాస్క్ అనమాట. నాకు అంత అంటే దీంట్లో మడత పెట్టడంలో అంత నాలెడ్జ్ లేదు, అందుకనేసే కొంచెం చూపిస్తున్నాను, ఫోటో కూడా చూపిస్తున్నాను. మోడల్ అనేది ఎలా ఉంటుంది, బ్లౌజ్ కూడా సేమ్ రన్నింగ్గా వస్తుంది అనమాట. సిప్స్ వర్క్ అంటే దీన్ని స్టోన్ వర్క్ వస్తుంది. నెక్స్ట్ వచ్చి అందులో మోడల్స్ అనమాట. అదొక మోడలు, ఇదొక మోడలు, అంటే కలర్స్ వేరు చూపిస్తున్నాను చూడండి. ఈ బ్లౌజ్ ఇంకో బ్లౌజ్ వస్తుంది, ఇంకో శారీ వస్తుంది. ఆ శారీకి అయితే బ్లౌజ్ అనేది ఇదిగో వర్క్ వచ్చిందనమాట. ఇందులో చాలా రకాలు ఉన్నాయి. ఒకటైతే ప్రింటెడ్ వచ్చింది చూడండి, చూపిస్తాను. ఇది మొత్తం ఓపెన్ చేయడం అంటే చాలా కష్టం అనమాట, మడత పెట్టడం. అందుకనేసి మీకు ఇక్కడ ఫోటో అనేది చూపిస్తున్నాను చూడండి. శారీ అంతా ఇలా ప్రింటెడ్లో వచ్చిందనమాట. ఇది చాలా లైట్ వెయిట్, క్లాత్ పట్టుకుంటే చాలా సాఫ్ట్గా ఉందనమాట, చాలా బాగుంది. ఓకేనా, ఇవి కొత్త స్టాక్ అనమాట. ఇందులో రకాలన్నమాట. ఈ ముందు చూపించాను కదా ప్రింటెడ్ అని, అందులో 3 రకాలు తెచ్చాను. నాకు ఈ కలర్సే నచ్చినాయి అనమాట, మిగిలిన కలర్స్ నచ్చలేదు, అందుకు తీసుకురాలేదు. నెక్స్ట్ వచ్చి ఇది మాస్మెల్లో అంటారు కదా, అందులో ఇలా అంచు వచ్చి కలంకారీ డిజైన్ వచ్చిందనమాట. చాలా బాగుంది. క్లాత్ కూడా చాలా సాఫ్ట్గా ఉంది, చూస్తుంటే మీకే తెలుస్తుంది కదా. మధ్యలో మా విక్కీ గడు ఏం చేస్తున్నా మమ్మీ అంటా వచ్చేసాడు. వాడు టెస్ట్ చేసి వెళ్ళిపోతాడు అనమాట. దీనికి బ్లౌజ్ అలా వచ్చింది, తర్వాత పళ్ళు కూడా అలా వచ్చింది. ఓపెన్ చేస్తే నాకు కష్టం అనిపించి మొత్తం ఓపెన్ చేయలేదు. ఇలా వస్తుంది చూడండి, ఫోటో చూపిస్తున్నాను కదా, సేమ్ అదే మోడల్లో వస్తుంది అనమాట సారీ అంతా. ఇందులో కలర్స్ అనమాట, 6 కలర్స్ ఎన్ని వచ్చినాయి దీంట్లో. కలర్స్ చాలా బాగున్నాయి చూడండి, ఫోటో క్లియర్గా ఉంది కదా, ఇలా వస్తుంది మొత్తం అంతా. ఓకే, ఇవి అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇంకొక మోడల్ చూపిస్తాను. ఇది మాస్మెలోలోనే క్రషడ్ వచ్చిందనమాట. చూడండి, ఫోటో చూపిస్తున్నాను, అదే మోడల్లో ఉంటుంది. ఇది కొంచెం ఓపెన్ చేస్తాను, ఎందుకంటే బాగుంది. పట్టు మనం పట్టు పట్టుకుంటే ఎలా ఫీల్ అవుతామో సేమ్ క్లాత్ కూడా అలానే ఉంది, చాలా బాగుంది. పళ్ళు అది వచ్చింది. నెక్స్ట్ బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వచ్చింది అనమాట, చాలా బాగుంది. ఏంటంటే శారీ అంతా డిజైన్ వచ్చింది కదా, అందుకనేసి అది ప్లెయిన్ వచ్చింది. తర్వాత నెక్స్ట్ ఇంకొక శారీ మీకు ముందు చూపించాను కదా మాస్మెల్లో ఉన్నాయి, అందులో ఇది ఒకటి అనమాట. జార్జెట్లో సాఫ్ట్, చాలా చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో. ఇప్పుడు ఏంటంటే పట్టు sarees కట్టి దాన్ని క్యారీ చేయాలంటే చాలా కష్టంగా అనిపిస్తుంది కదా, అలాంటప్పుడు ఇవి చాలా బెస్ట్ అనిపించింది నాకైతే. ఇదిగో పళ్ళు ఎలా వచ్చింది, బ్లౌజ్ కూడా అదిగో డిజైన్ అలా వచ్చిందనమాట.
డిజిటల్ డిజైన్లా వచ్చింది, చాలా బాగుంది. క్లాత్ మాత్రం చాలా బాగా అనిపించింది. ఇదొకటి కాదు, ఇంకా చూపిస్తాను. చాలా బాగున్నాయి sarees అన్నీ, చాలా బాగా నచ్చేసినాయి నాకు. ఇందులో అయితే 3 కలర్సే నచ్చినాయి, అందుకే 3 కలర్సే తీసుకొచ్చాను. నెక్స్ట్ వచ్చే శారీస్లో చూడండి, ఇది నెక్స్ట్ కలర్ అనమాట. ఇంకొకటి ఈ కలర్ వచ్చింది. మిగిలిన 3 కలర్స్ అనేది నాకు అంత నచ్చలేదు, అందుకు తీసుకురాలేదు. ఇక్కడ ఇవన్నీ నచ్చేసినాయి నిజంగా. ఈ sarees బాగున్నాయి, కలర్స్ బాగున్నాయి, డిజైన్స్ బాగున్నాయి, అన్నీ బాగున్నాయి. కిరటాల టైపు, అలాగే మబ్బుల టైపు ఏదో వస్తాయి కదా సమ్ ఆ డిజైన్స్ అన్నీ కలిపి వచ్చేసినాయి. ఎంత బాగా అనిపించిందో ఈ శారీ క్లాత్ చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో. అసలు కట్టుకుంటే నిజంగా పట్టు చీర కట్టుకున్నంత ఫీల్ వస్తుంది. కానీ పట్టుకుంటే చాలా మనకి స్కిన్ ఫ్రెండ్లీ అనమాట. చూడండి శారీ అంతా ఓపెన్ చేసేస్తున్నాను, ఎందుకంటే మీరు కూడా చూడాలి కదా. ఇది బ్లౌజ్ వచ్చింది. బ్లౌజ్ చూసారు ఎంత బాగుందో. పళ్ళు ఇలా వచ్చిందనమాట. చాలా బాగా నచ్చేసినాయి, అందుకే నేను మొత్తం వచ్చిన ప్యాకింగ్ అంతా తీసేసుకున్నాను అనమాట. బాక్స్ బాక్స్ తీసేసుకున్నాను. నాకు ఈ శారీస్లో ఒక్కసారి కూడా వెనక్కి పెట్టాలనిపించలేదు. ప్రతి శారీ కూడా చాలా బాగుంది. చూడండి కలర్ కాంబినేషన్ మీరే చెప్తారు. చెప్పండి ఏది బాగుంది మీకు, ఇందులో ఏది బాగుంది? నాకు ప్రతి శారీ నచ్చింది అనమాట. ఈ బాక్స్ మొత్తం తీసేసుకున్నా. చూడండి ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ కలర్ అనమాట. ఈ సారీ అంటారు నాకు ఈ కలర్ ఉంది, కలర్ ఉంది అని చాలామంది అనుకుంటారు. కానీ ఈ sarees చూస్తే ఈ కలర్ నాకు లేదే అన్న ఫీలింగ్ తప్పకుండా వస్తుంది. చూడండి ఈ కలర్ ఎంత బాగుందో. ఇది గ్రీన్లో వచ్చింది, కానీ కొంచెం డిఫరెంట్ కలర్ అనమాట. చూడండి మొత్తం అంతా దగ్గర పెట్టి చూపిస్తున్నాను. బాగుంది కదా, చాలా మెత్తగా ఉంది. చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా చాలా బాగుంటుంది అనమాట. రేటు కూడా చాలా రీజనబుల్గా ఉంది. ఆశ్చర్యపోతారనమాట, దీని రేట్ ఇంతేనా అంటారు. మీకు రేటు కావాలంటే కామెంట్ బాక్స్లో అడగండి, చెప్తా. ఇది సేమ్ ముందు చూపించాను కదా, అదే శారీస్లో బాందిని డిజైన్ వచ్చింది. అబ్బా క్లాత్ ఉందండి నిజంగా. ఇది కూడా 6 బాక్స్ మొత్తం తీసేసుకున్నాను అనమాట. అసలు ఏది వదలకుండా తీసుకున్నా, ఎందుకంటే కలర్స్ అన్నీ చాలా బాగా నచ్చేసినాయి నాకు. ఏ కలర్ వదులుతారు చెప్పండి ఇందులో మీరు చెప్పండి, ఏది పక్కన పెట్టగలమో కదా. నాకైతే అన్నీ నచ్చేసినాయి. మీకు ఏది నచ్చిందో చెప్పండి ఈ కలర్స్లో. ఇది మాత్రం భలే నచ్చేసింది. ఎరుపు కూడా చాలా బాగుంది, అందరికీ బాగుంటుంది ఎరుపు అనేది. చూసారా ఏ కలర్ వదులుకుంటామండి ఇన్ని కలర్స్లో, ఎంత బాగుందో కదా. మీకు అక్కడ ఫోటో చూపిస్తున్నాను కదా, సేమ్ అదే మోడల్లో వస్తుందన్నమాట. ఓపెన్ చేస్తే దాన్ని మళ్ళీ క్లోజ్ చేయాలంటే కష్టం అనేసి మిగిలిన sarees అన్నీ సిల్క్ sarees అన్నీ ఓపెన్ చేయాలంటే ఇవో చూడండి ఇలా చూపించేస్తున్నాను. ఇవన్నీ సిల్క్ శారీస్లో తీసుకొచ్చాను. చాలా తక్కువ అనమాట, 240, 250 అలా వస్తుందన్నమాట ఈ sarees అన్నీ. చాలా తక్కువ రేట్లు అనమాట. మీకు బాగుందా కామెంట్ చేయండి.
వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఎలా ఉన్నాయి sarees చెప్పండి కామెంట్స్లో.